Hello students, welcome back to our channel. ఈ వీడియోలో ఏపీడిఎస్సికి సంబంధించిన మరిన్ని LATEST UPDATES తెలుసుకుందాం. మీలో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో ఇచ్చిన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ని క్లిక్ చేయడం ద్వారా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈరోజు ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన న్యూస్ ఆర్టికల్ని చూద్దాం. ఉపాధ్యాయ నియామకాలకు అడుగులు అనే మెయిన్ టైటిల్తో అయితే న్యూస్ ఆర్టికల్ పబ్లిష్ చేయడం జరిగింది. ఇప్పటికే ఫలితాలు విడుదల, నేడో రేపో మెరిట్ లిస్ట్. రాజధానికి జిల్లా విద్యాశాఖ అధికారులు, దరఖాస్తుల పరిశీలనకు 16 కమిటీలు, కటాఫ్పై అభ్యర్థుల్లో టెన్షన్. అనంతపురం జిల్లాకు సంబంధించిన న్యూస్ చూద్దాం. ఉపాధ్యాయ నియామకాలకు ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఇప్పటికే అభ్యర్థుల వ్యక్తిగత ఫలితాలను విడుదల చేసింది. జిల్లా పోస్టుల వారీగా మెరిట్ లిస్టు విడుదల కావాల్సి ఉంది. టెట్ మార్కుల నమోదులో తప్పులు చేయడం, రిజర్వేషన్లపై కోర్టుకు కొందరు వెళ్లడంతో ఇతర ప్రక్రియ కొంత ఆలస్యమవుతూ వచ్చింది. న్యాయస్థానం ఫలితాలకు ఆమోదం తెలపడంతో నియామకాలకు విద్యాశాఖ సన్నద్ధమవుతుంది. దరఖాస్తుల పరిశీలనకు విద్యాశాఖ కమిటీలు ఏర్పాటు చేసింది. అధికారుల లెక్కల మేరకు జిల్లాలో డిఎస్సి ద్వారా 807 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇందులో ఎస్ఏ తెలుగు 28, ఎస్ఏ ఉర్దూ 9, హిందీ 28, English 103, maths 43, physics 66, biology 72, social 110, social Urdu 1, PD పోస్టులు 145, ఎస్జిటి తెలుగు 147, ఎస్జిటి ఉర్దూ 48, ఎస్జిటి కన్నడ 7 పోస్టుల చొప్పున ఉన్నాయి. ఈ పోస్టులకు అర్హత సాధించిన అభ్యర్థుల సర్టిఫికేట్లను పక్కాగా పరిశీలనకు ప్రధానోపాధ్యాయుడు, ఎంఈఓ, డిప్యూటీ తహసీల్దార్తో కమిటీలు నియమించారు. ఒక్కో కమిటీకి 50 మంది అభ్యర్థుల దరఖాస్తుల పరిశీలనకు మొత్తం 16 కమిటీలను విద్యాశాఖ నియమించింది. నేడు ఎంఈఓ, హెచ్ఎంల సమావేశం. జిల్లాలో యాజమాన్యాల వారీగా ప్రస్తుతం ఉన్న ఖాళీల వివరాలను సేకరించి వాటిపై స్పష్టత తీసుకుంటున్నారు. ఇప్పటికే DEO Prasad Babu, ASO Srinivasulu, APO Manjunath ముందస్తుగా ఏ ఏ పాఠశాలలకు ఎన్ని పోస్టులు మంజూరయ్యాయి, అందులో ఏ ఏ కేడర్లో ఎంతమంది టీచర్లు పనిచేస్తున్నారు, ఎక్కడెక్కడ ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయో సమాచారం సిద్ధం చేసుకుంటున్నారు. వీటిపై ఎంఈఓలు ఆయా పాఠశాలల ప్రధానోపాధ్యాయులతో పూర్తిగా ఖాళీలపై స్పష్టత తీసుకోవడానికి సోమవారం జిల్లా కేంద్రంలో ఎంఈఓలు, హెచ్ఎంలతో సమావేశం ఏర్పాటు చేశారు. ఏపీడిఎస్సికి సంబంధించిన LATEST UPDATES మీరు తెలుసుకోవాలంటే మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి.
ఏపీలో అతి త్వరలో రాబోతున్న టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాయాలంటే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఉపాధ్యాయ నియామకాలకు అడుగులు. ఉపాధ్యాయ నియామక ప్రక్రియకు వేగంగా అడుగులు పడుతున్నాయి. ఇప్పటికే విద్యాశాఖ కమిషనర్ విజయరామరాజు కాన్ఫరెన్స్లు నిర్వహిస్తూ పలు ఆదేశాలు ఇస్తున్నారు. తాజాగా ప్రతి జిల్లా విద్యాశాఖ నుంచి డిఎస్సి ప్రక్రియ చూసే సంబంధిత అధికారులను రాజధానికి రావాలని శనివారం ఆదేశాలు వచ్చాయి. దీంతో జిల్లా విద్యాశాఖ నుంచి డిఈఓతో పాటు ఇతర సెక్షన్ IT cell బృందం ఆదివారం బయలుదేరి వెళ్ళింది. అభ్యర్థుల్లో కటాఫ్ టెన్షన్. అర్హత సాధించిన అభ్యర్థులకు కటాఫ్ టెన్షన్ పట్టుకుంది. ఇప్పటికే వ్యక్తిగతంగా అభ్యర్థుల ఫలితాలు విడుదల చేశారు. మెరిట్ ఆధారంగా జాబితా రావాల్సి ఉంది. ఆ జాబితా వస్తే గానీ ఏ ఏ కేడర్ పోస్టులకు ఎంతవరకు అత్యధిక మార్కులు వచ్చాయి, రోస్టర్ వారీగా ఏ పోస్టుకు ఎంతవరకు కటాఫ్ రావచ్చో తెలుస్తుంది. మరోవైపు ఈసారి ఒక్కో పోస్టుకు ఒకరినే ఎంపిక చేసి దరఖాస్తుల పరిశీలనకు పిలుస్తారని అంటున్నారు. డిఎస్సిలో ఒక అభ్యర్థే model school, TGT, PGT, school assistant, SGT cadre పోస్టులకు పరీక్ష రాసి ఉంటారు. ఒక్కోసారి ఒకే అభ్యర్థి 2-3 పోస్టులకు అర్హత సాధించి ఉంటారు. ఒక్కో పోస్టుకు ఒక అభ్యర్థినే పిలుస్తారంటున్నారు. ఇది కూడా అభ్యర్థుల్లో గందరగోళం సృష్టిస్తోంది. మార్గదర్శకాలపై స్పష్టత వచ్చే అవకాశం. ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి చర్యలు జరుగుతున్నాయి. రాష్ట్ర ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు జిల్లాలో ప్రక్రియ చేపడుతున్నాం. ఇప్పటికే దరఖాస్తుల పరిశీలనకు కమిటీలు ఏర్పాటు చేశాం. ఖాళీపై క్షేత్రస్థాయిలో స్పష్టత తీసుకుంటున్నాం. కమిషనర్ ఆదేశాల మేరకు రాజధానికి వెళ్తున్నాం. నియామకాల ప్రక్రియ మార్గదర్శకాలపై అక్కడ స్పష్టత వచ్చే అవకాశం ఉంది అంటూ న్యూస్ ఆర్టికల్ పబ్లిష్ అయింది. ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన న్యూస్ ఆర్టికల్ చూస్తున్నాం. ఏపీడిఎస్సికి సంబంధించిన LATESTupdates మీరు తెలుసుకోవాలంటే మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. మాకు న్యాయం చేయండి. వేర్వేరు మాధ్యమాల పేపర్లకు కలిపి ఒకే విధంగా నార్మలైజేషన్. దీనివల్ల తీవ్రంగా నష్టపోతున్నాం. డిఎస్సి రాసిన అభ్యర్థుల ఆవేదన. నిబంధనలు పాటించాం. కన్వీనర్. పేపర్ల నార్మలైజేషన్ ప్రక్రియపై డిఎస్సి అభ్యర్థులు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. స్కూల్ అసిస్టెంట్ గణితం పరీక్షలో వేరువేరు మాధ్యమాల పేపర్లకు ఒకే రకంగా నార్మలైజేషన్ చేయడం వల్ల తమకు అన్యాయం జరుగుతోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డిఎస్సి పరీక్షల్లో భాగంగా జూన్ 12న స్కూల్ అసిస్టెంట్ గణితం పరీక్ష జరిగింది.
ఉదయం సెషన్లో తెలుగు మీడియం అభ్యర్థులకు పరీక్ష నిర్వహించగా 20,254 మంది రాశారు. మధ్యాహ్నం తెలుగుతో పాటు కన్నడ, ఒడియా, తమిళం, ఉర్దూ మీడియంలకు కలిపి పరీక్ష జరిగింది. 15,608 మంది ఈ పరీక్షకు హాజరయ్యారు. కాగా రెండు సెషన్లలో తెలుగు మీడియం అభ్యర్థులు పరీక్ష రాయడంతో అందరికీ కలిపి మార్కుల నార్మలైజేషన్ చేశారు. దీంతో మధ్యాహ్నం సెషన్లో పరీక్ష రాసిన తెలుగు మీడియం అభ్యర్థులకు ఏకంగా 5-6 మార్కులు పెరిగాయని చెబుతున్నారు. ఒకే మీడియం అభ్యర్థులకు కలిపి నార్మలైజేషన్ చేయాలని, ఇలా వేరువేరు మీడియంలకు చెందిన పేపర్లను కలిపి చేయడం వల్ల తమకు అన్యాయం జరుగుతోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాగా దీనిపై డిఎస్సి కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డిని వివరణ కోరగా నిబంధనల ప్రకారమే నార్మలైజేషన్ చేశామని తెలిపారు. వేరువేరు మీడియంలు అయినా కలిపి నార్మలైజేషన్ చేయవచ్చు అన్నారు. దీనిపై అభ్యర్థుల నుంచి వినతులు అందాయని, కానీ వారి వాదన సమంజసం కాదని తెలిపారు. Thank you for watching my video. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి.